అస్సాంలోని ఓ బొగ్గు గనిలో తొమ్మిది మంది కార్మికులు చిక్కుకుపోయారు. ఈ ఘటనలో ఓ మృతదేహాన్ని వెలికితీశారు. మిగిలిన వారిని వెలికి తీసేందుకు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. అయితే గని లోపల వంద అడుగుల మేర నీరు చేరుకున్నట్టు తెలుస్తోంది. అసలేం జరిగిందంటే, దీమా హసావ్ జిల్లాకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ బొగ్గు గనిలో తవ్వకాలు చేపడుతున్న సమయంలో అకస్మాత్తుగా నీళ్లు ప్రవేశించాయి. దాంతో తొమ్మిది మంది కార్మికులు చిక్కుకున్నారు. వారిలో ముగ్గురు మృతి చెందినట్లు అధికారులు ప్రాథమికంగా తెలిపారు. విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళానికి చెందిన డైవర్ల సాయం కోరామని అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ తెలిపారు. గని లోపల నీటి మట్టం వంద అడుగుల మేర చేరినట్టు సిబ్బంది అంచనా వేస్తున్నారని అన్నారు. విశాఖపట్నం డైవర్లు ఇప్పటికే చేరుకుని పని ప్రారంభించారు. అలాగే గనిలోని నీటిని తోడేందుకు డీవాటరింగ్ పైపులను ఏర్పాటు చేయనున్నారు. మూడు వందల నలభై అడుగుల లోతున్న గనిలో చిక్కుకున్న వారిలో ఒకరు నేపాల్ వ్యక్తి, మరొకరు పశ్చిమ బెంగాల్ వాసి కాగా మిగిలిన వారిది అస్సాం. ఇక ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ఓ వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇదిలా ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో పొరుగు రాష్ట్రం మేఘాలయలో ఇలాంటి విపత్తే సంభవించింది. గనిలో కొందరు అక్రమంగా పనిచేస్తున్న సమయంలో పక్కనున్న నది నుంచి భారీగా నీరు వచ్చి అందులో చేరింది. ఈ ప్రమాదంలో కనీసం పదిహేను మంది జలసమాధి అయ్యారు.